Welcome to agriculture Srisailam YouTube channel. మన ఛానల్లో ఈరోజు మేము మా పొలానికి యూరియా వేస్తున్నాం రెండోసారి. పొలం చూడండి, ఇది కొంచెం అంటే ఆనకాలం యాసంగి చేయడం వల్ల మా పొలం కొంచెం హైట్ అనిపించట్లేదు. దీంట్లో యూరియా, డిఏపి నాటేసేటప్పుడు దుక్కిలో చల్లటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండోసారి 28 మరియు యూరియా వేసి మళ్ళీ ఒకసారి మందు కొడదామని చూస్తున్నాం. కనుక ఇది మన ఇక్కడి నుంచి వీడికి మన బార్డర్, మన పొలం ఇది. మాకు కొంచెం యాసంగి నీళ్ళు ఎక్కువగా ఉండవు కాబట్టి తక్కువ పొలం పెట్టడం జరిగింది. ఈరోజు ఇక మాకు ఈరోజు ఇదే పని. ఓకే, మన ఛానల్ మీరు చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. లైక్ కొడితే ఎక్కువ లైక్స్ వస్తే ఛానల్ కూడా ఎక్కువ రీచ్ అవుతుంది. కాబట్టి దయచేసి నేను రైతుల విషయంలో మనం నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఎందుకంటే అన్నం పెట్టేది రైతే. జై జవాన్, జై కిసాన్. జవాన్ బార్డర్లో కాపలా కాయటం వల్ల మనం ఇక్కడ ప్రశాంతంగా జీవితాన్ని జీవిస్తున్నాం. ఇక్కడ రైతు పండియటం వల్ల అదే జవాన్కి మనం అన్నం పెడుతున్నాం. కాబట్టి జవానుకి జై జవాన్ జై కిసాన్ అన్నారు. ప్రతి ఒక్క ప్రజలకి మనకి అన్నదాతే కాబట్టి అన్నం పెట్టేది. దయచేసి మీరు మన agriculture శ్రీశైలానికి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీ లైక్ వల్ల ఇంకొక వీడియో మీకు నేను చేయడానికి బూస్ట్ అవుతుంది కాబట్టి నాకు ఎనర్జీ వస్తుంది మీ లైక్ల వల్ల. Okay, bye. Agriculture Srisailam YouTube channel ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మన దాంట్లో ఇంకా రైతు వీడియోలు, రైతు షార్ట్ ఫిలింలు కూడా మనకు వస్తాయి కాబట్టి దయచేసి మనకి సపోర్ట్ చేసి నన్ను మనస్ఫూర్తిగా మీ కుటుంబ సభ్యునిగా అనుకుని నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇదంతా మా పొలం. ఇది పొలం ఇప్పుడు ఈ పచ్చగా కావడానికి మందు కూడా, పై మందు కూడా కొడుతున్నాం ఈరోజు.